ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరు మకర రాశి వారి పూర్తి జాతకం. రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వారికి శని బృహస్పతి అనుకూలంగా ఉండబోతున్నారు. రెండు వేల ఇరవై ఆరు మకర రాశి వారికి విజయవంతమైనదిగా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని మకర రాశిపై ఆధిపత్యం చెలాయిస్తుంది. శనిని న్యాయమూర్తిగా పరిగణించవచ్చు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రాహువు రెండో ఇంట్లో ఉంటాడు. డిసెంబర్ ఐదున అది లగ్న ప్రవేశించి మూడో ఇంట్లో ఉంటాడు. జూలై ఇరవై ఏడున తిరోగమనంతో చంద్రుడు ఐదో ఇంట్లో ఉంటాడు. బృహస్పతి ఆరు, సూర్యుడు, శుక్రుడు, కుజుడు పన్నెండవ ఇంట్లో ఉంటారు. అందువల్ల మకర రాశి వారి స్థితిని చూస్తే జనవరి నుంచి జూలై వరకు ఉద్యోగ వ్యాపారాలకు అనుకూలంగా ఉంటుంది. శని, శుక్ర, బుధ స్థానాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మే నెలలో వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. సెప్టెంబరు నుంచి నవంబరు వరకు అనుకూల కాలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో పని వ్యాపారాలలో విజయం పొందుతారు. ఇక ఆర్థిక స్థితికొస్తే రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వారికి ఊహించని ఆర్థిక లాభాలు వస్తాయి. విదేశాల నుండి కూడా ఆర్థిక లాభాలను పొందవచ్చు. వ్యాపారాల కోసం విదేశాలకు వెళ్ళవచ్చు. సెప్టెంబరు నుంచి నవంబర్ వరకు కొంచెం కష్టంగా ఉండవచ్చు. ఇక వృత్తి విద్యకొస్తే విద్యార్థులకు విదేశాల్లో చదువుకోవాల విదేశాల్లో చదువుకోవాలన్న కోరిక నెరవేరుతుంది. ఇక వైవాహిక జీవితానికి వస్తే అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి సమన్వయం ఉంటుంది. అవివాహితులకు వివాహమవుతుంది. ఇక పోతే ఆరోగ్య విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వారి ఆరోగ్యం బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వల్ల సింహరాశి కేతువు ఎనిమిద ఎనిమిదవ ఇంట్లో ఎనిమిదవ అధిపతికి పన్నెండవ ఇంట ఉండడం ఆరోగ్యపరంగా మంచిది కాదు. జనవరి నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే గుండెకు సంబంధించిన వ్యాధులు, అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి.
ఏప్రిల్ తరువాత ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. ఇక పరిష్కారానికి వస్తే మరి పరిష్కారానికి వస్తే ఏం పరిష్కారం చేయాలన్నది గురువు గురువును పూజించాలి. విష్ణు సహస్రనామ విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. పసుపు వస్తువులను దానంగా ఇవ్వాలి. శివుణ్ణి పూజించాలి. అప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. శుభం భూయాత్. మేము అందిస్తున్న సమాచారం కేవలం జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పబడుతున్నది. నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మితే ఒక లైక్ కొట్టండి.